Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో A P P S C, T G P S C, S I constable, D S C ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అవ్వడం అయ్యేటటువంటి విద్యార్థులకి ఇండియన్ Economy క్లాసెస్ నేను కంప్లీట్గా మన యాప్లో అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. అదేవిధంగా yearly G K and current affairs upload చేస్తూ వస్తున్నాను. వీటన్నీ కూడా మీకు one line current affairs, one line G K, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్, ఇవన్నీ కూడా మన యాప్లోనే చూసుకోవచ్చు. మన యాప్ పేరు వచ్చి Economy venkatesh sir app. మిత్రమా, Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీకు నిజాయితీగా మన యాప్లో క్లాసెస్ ఉన్నాయి, చూసుకో. ఏమైనా డౌట్ ఉంటే నెంబర్ కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి. ఓకేనా? రైట్. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు జనవరి పదహారు నుండి ముప్పై ఒకటో తారీఖుల మధ్య వార్తల్లో నిలిచినటువంటి అంతర్జాతీయ అంశాలు ఎంసీక్యూస్ నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నా. వీటికి నేను వివరణతో కూడినటువంటి సమాధానాన్ని ఇస్తాను చూడండి. భారత్ మరియు జర్మనీ మధ్య ఒప్పందాలకు సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి అని ఇచ్చాడు. ఇక్కడ క్రింది వాక్యాలను పరిశీలించండి అని ఇచ్చాడు. అయితే ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే భారత్ జర్మనీ దేశాల మధ్య అహ్మదాబాద్ వేదికగా ఈ భేటీ జరిగిందన్నాడు. ఎస్, ఇది కరెక్టే. ఎందుకంటే ఇటీవల భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, జర్మనీ దేశ ఛాన్సలర్ ఫ్రెడరిక్ మెర్జ్ వీళ్ళిద్దరూ కూడా అహ్మదాబాద్లో ఒక మీటింగ్ జరిపి రెండు దేశాల మధ్య కొన్ని పంతొమ్మిది ఒప్పందాలు జరిగాయి. నైన్టీన్ అగ్రిమెంట్స్ అనేవి కూడా జరిగాయి. అయితే కాబట్టి ఇది అహ్మదాబాద్లో జరిగింది, ఇది కూడా కరెక్టే. ఈ సమావేశంలో మొత్తం పంతొమ్మిది ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఎస్, ఇది కూడా కరెక్టే. జర్మన్ ఛాన్సలర్ ఫ్రెడరిక్ మెర్జ్ ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఎస్, ఇది కూడా కరెక్టే. ఈ సమావేశం పంతొమ్మిది ఒప్పందాలు ఎక్కువ వాణిజ్యము, అణుభద్రత, అదేవిధంగా మనకి ఆ భద్రత, మనకి మిగతా వాటి రక్షణ సహకారము, సెమీ కండక్టర్స్ వీటిపైన ఎక్కువ ఫోకస్ చేసింది. నాలుగో ఆప్షన్లో వ్యవసాయం మరియు చేనేత రంగాల్లో మాత్రమే సహకారం పెంపొందించడానికి నేను పెంపొందించుకోవాలని నిర్ణయించారు. అంటే ఈ ఆప్షన్ దానికి సంబంధించి అస్సలు కాదు. కాబట్టి పై వాటిలో సరికానటువంటి ప్రకటన ఏది అని అడిగాడు. ఇక్కడ ఏ మరియు బి మాత్రమే, ఏ మరియు సి మాత్రమే, సి మరియు డి మాత్రమే. ఈ మూడు ఆప్షన్లు కరెక్టే, ఏబిసి. ఇప్పుడు సరికానిది ఏది? ఓన్లీ డి మాత్రమే, కాబట్టి ఆప్షన్ ఫోర్ అవుతుంది. ఓకేనా? మరి ఈ రెండు దేశాల మధ్య జరిగిన ఒప్పందము వాణిజ్యము, రక్షణ, అదేవిధంగా భద్రత, సెమీ కండక్టర్లు, అదేవిధంగా చిప్ చిప్స్ తయారు చేయడము, ఇలాంటి వాటిపైన ఎక్కువగా ఫోకస్ చేసింది. వ్యవసాయము, చేనేత రంగానికి సంబంధించింది అస్సలు కాదు. ఓకేనా? రైట్. నెక్స్ట్ రెండవది, Economic Social Council U N O United Nations Organization nineteen forty five October ఇరవై నాలుగో తారీఖు ఏర్పాటైంది. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చి న్యూయార్క్ లో ఉంటాయి. మొత్తం ఇందులో ఆరు విభాగాలు ఉంటాయి. ఆరు విభాగాలు ఉంటాయి. ఒక విభాగం వచ్చి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ ఒకటి, రెండవది యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్, మూడవది United Nations Economic and Social Council, నాలుగవది ట్రస్టీషిప్ కౌన్సిల్, ఐదవది వచ్చి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్, ఆరవది వచ్చి సెక్రటేరియట్ మిత్రమా. ఈ ఆరు విభాగాల్లో ఒక విభాగం United Nations Economic and Social Council. ఇది భారతదేశ వ్యాప్తంగా తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల సామాజిక, సాంఘిక, ఆర్థిక కార్యకలాపాలను అమలు చేసేటటువంటి ఒక అంతర్జాతీయ సంస్థ. ఓకేనా? ఎకనామిక్ సోషల్ కౌన్సిల్ సంబంధించి క్రింది వాక్యాన్ని పరిశీలించండి ఇచ్చాడు. ఓకేనా? రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడున ఈసీఓఎస్ఓసి తన ఎనభైవ వార్షికోత్సవం జరుపుకున్నది అని ఇచ్చాడు. ఇది correct. Economic and Social Council E C O S O C అనగా ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్, ఎస్ కరెక్టే. పంతొమ్మిది వందల నలభై ఆరు జనవరి ఇరవై మూడున తన మొదటి సమావేశం నిర్వహించింది, ఎస్ కరెక్టే. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై ఆరు పంతొమ్మిది వందల నలభై ఆరు జనవరి ఇరవై మూడున తన తొలి సమావేశం జరిగితే ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడున తన ఎనిమిదవ వార్షికోత్సవ ఎనభైవ వార్షికోత్సవాన్ని జరుపుకున్నది. ఎస్, ఇది కూడా కరెక్టే. ఇది ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి సంబంధించిన సైనిక కార్యకలాపాలు మాత్రమే చూస్తుంది కాదు, సామాజిక, ఆర్థిక, సాంఘిక కార్యకలాపాలని అమలు చేస్తుంది, సైనిక కార్యకలాపాలు కాదు. కాబట్టి ఆప్షన్ తప్పు. ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? ఏ మరియు బి మరియు సీనా? అడిగింది ఏమి? సరైన అడిగాడు కాబట్టి ఏ మరియు బి మరియు సీనా, ఏ మరియు డి మాత్రమేనా, బి మరియు సి మాత్రమేనా, పైవన్నీ సరైన అంటే only A comma B comma C మాత్రమే ఆన్సర్ కరెక్ట్ అయింది. ఓకేనా? రైట్. నెక్స్ట్, ప్రపంచ ఆరోగ్య సంస్థ W H O World Health Organization nineteen forty eight April ఏడవ తారీఖున ఏడవ తారీఖున దీన్ని ఏర్పాటు చేయబడింది. కాబట్టి ప్రతి ఏటా కూడా ఏప్రిల్ ఏడున మనం ఏం జరుపుకుంటాం? ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా జరుపుకుంటాం. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చి జెనీవాలో ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? జెనీవాలో ఉంటుంది. జెనీవా ఎక్కడుంది అనేసి అంటే స్విట్జర్లాండ్ లో ఉంటుంది. సో ప్రస్తుతం డబ్ల్యూహెచ్ఓకి చీఫ్ గా పనిచేస్తున్న వ్యక్తి టెడ్రోస్ అదనామ్ గారు. అయితే WHO అమెరికాకు సంబంధాలపై క్రింది వాక్యాలను పరిశీలించండి అని ఇచ్చాడు. సరైనవి ఇక్కడ గుర్తించమని అడిగాడు. చూద్దాం. అమెరికా WHO నుండి ఇటీవల అధికారికంగా వైదొలిగింది. ఎస్ కరెక్టే. ఇటీవల అధికారికంగా అమెరికా వైదొలిగింది. కారణం ఏంటంటే వివిధ కారణాలు కావచ్చు, మొత్తం మీద వైదొలిగింది.
కోవిడ్ మహమ్మారిని అదుపు చేయడం WHO విఫలమైందని అమెరికా ఈ సందర్భంగా తెలిపింది. ఇక నుంచి అమెరికా డబ్ల్యూహెచ్ఓతో పరిమితి పరిధిలో మాత్రమే పనిచేస్తుంది. ఈ నిర్ణయాన్ని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ నిర్ణయం తీసుకున్నాడు. దీంట్లో సరి అయినది అని అడిగాడు, సరి అయినది అని అడిగాడు. ఇప్పుడు ఇక్కడ సరి అయినది అడిగాడు కాబట్టి సరి కాని దాన్ని ఫస్ట్ మనం పాయింట్ అవుట్ చేద్దాం, దాని ద్వారా సరైనది వస్తుంది. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతము అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, కానీ ఇక్కడ మనం ఏం చేసాం, జో బైడెన్ ఇచ్చాం. కాదు, ఇది తప్పు. ఇది ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ రావాల్సింది, జో బైడెన్ వచ్చింది కాబట్టి ఇది తప్పు. ఇప్పుడు డి అనే ఆప్షన్ ఎందులో అయితే ఉంటుందో, డి అనే ఆప్షన్ ఎందులో అయితే ఉంటుందో అది కరెక్ట్ అయిన ఆన్సర్ కాదు. ఇక్కడ డి ఉందా? లేదు. ఓకేనా? ఇక్కడ డి ఉంది, ఇది ఆన్సర్ అస్సలు కాదు. నెక్స్ట్ ఇంకోటి ఏంది, ఇక్కడ ఆన్సర్ ఇదైనా ఉండాలా, ఇదైనా ఉండాలా, పైవన్నీ సరైనవి, ఇది కూడా కాదు ఆన్సర్. మరి ఈ రెండింటిలో ఆన్సర్ అయి ఉండాలా. ఇప్పుడు దీంట్లో మనకి అమెరికా ఇటీవల WHO నుండి అధికారికంగా వైదొలిగింది. ఎస్, ఇది కరెక్టే. కోవిడ్ మహమ్మారిని అదుపు చేయడంలో WHO విఫలమైంది. ఎస్, ఇది కూడా కరెక్టే. ఇక్కడ నుంచి అమెరికా డబ్ల్యూహెచ్ఓతో పరిమితి పరిధిలో మాత్రం పనిచేస్తుంది. A comma B comma C answer అవుతుంది కాబట్టి ఆప్షన్ త్రీ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? సరి కానిది దాన్ని పట్టుకొని సరైన దాన్ని ఈజీగా మనం పాయింట్అవుట్ చేయొచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి నిరాయుధీకరణ సలహా మండలికి సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి అడిగాడు. సరికాని ప్రకటన ఏది అని అడిగాడు ఇక్కడ. ఓకేనా? చూద్దాం. ఈ ఐక్యరాజ్య సమితి నిరాయుధీకరణ సలహా మండలికి సంబంధించి క్రింది వాక్యాల్లో సరికాని ప్రకటన ఏదని అడిగాడు. దీనికి అధ్యక్షుడిగా భారత దౌత్యవేత్త ఇటీవల వెంకటేశ్వర వర్మ గారు నామినేట్ అయ్యారు. ఎస్, ఇది కరెక్టే. ఇటీవల దానికి ఆ సలహా మండలికి మన భారతదేశ దౌత్యవేత్త వెంకటేశ్వర శర్మ గారు నియామకం పొందాడు. ఈయన ఇరవై ఆరు ఇరవై ఏడు కాలానికి కానీ రెండు సంవత్సరాలు పనిచేస్తాడు, అధ్యక్షత వహిస్తాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ బోర్డు స్థాపించినప్పటి నుంచి ఒక భారతీయుడు దీనికి అధ్యక్షత వహించడం అనేది ఇదే తొలిసారి. ఎస్, ఇది కూడా కరెక్టే. ఈ బోర్డు కేవలం పర్యావరణ పరిరక్షణపై సలహాలు ఇస్తుంది అని అడిగాడు. కాదు, ఇది పర్యావరణ పరిరక్షణపై సలహాలు ఇవ్వదు, అణు ప్రమాద తగ్గింపును తగ్గిస్తుంది. అణు ప్రమాదాలు ఉంటాయి కదా, అణు ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వాటి ఏ విధంగా తగ్గించాలి, తద్వారా దేశ మన ప్రపంచ ఆర్థిక వ్యవస్థని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అణు ప్రమాదాల తగ్గింపు కొరకు ఈ బోర్డు అనేది పనిచేస్తుంది, పర్యావరణ పరిరక్షణ కొరకు కాదు. కాబట్టి ఆప్షన్ తప్పు ఇది. కాబట్టి డైరెక్ట్ ఆన్సర్ మనం చేయొచ్చు. ఏ మరియు బి మాత్రం ఇచ్చాడు, ఏ కమ బి కమ సి ఇచ్చాడు, సి మరియు డి మాత్రం ఇచ్చాడు, కాబట్టి డి ఆప్షన్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్, Next, University of New South Wales, University of New South Wales అనే ఒక సంస్థ ఆస్ట్రేలియా దేశానికి సంబంధించినటువంటి ఒక సంస్థ. ఓకేనా? క్యాంపస్ గురించి క్రింది వాక్యాలు పరిశీలించండి, వాటికి సంబంధించి సరి కానివి సారీ సరి అయినవి ఎంచుకోండి అని అడిగారు. ఆస్ట్రేలియాకు చెందిన ఈ యూనివర్సిటీ బెంగళూరులో తమ కొత్త క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నది. ఎస్, కరెక్టే. ఈ కొత్త క్యాంపస్ రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నుండి ప్రారంభం కానుంది. ఎస్, ఇది కూడా కరెక్టే. ఇది మాన్యత టెక్ పార్క్ లో, బెంగళూరులోని మాన్య మాన్యత టెక్ పార్క్ లో దీన్ని ఏర్పాటు చేయబడుతున్న ఈ క్యాంపస్. ఎస్, కరెక్టే. ఇది భారతదేశంలో ఇది భారతదేశంలో ఆస్ట్రేలియా యొక్క మొట్టమొదటి క్యాంపస్ అని అడిగారు. కాదు, ఆస్ట్రేలియా దేశానికి సంబంధించి క్యాంపస్లలో ఇది ఏడవ క్యాంపస్. ఎన్నవ క్యాంపస్ ఇది? ఏడవ క్యాంపస్. కానీ ఇక్కడ మొట్టమొదటి అన్నాడు కాబట్టి ఇక్కడ సరికానిది ఏమొస్తుంది? ఇక్కడ మనకు ఆన్సరు సరికానిది సరే సరైనది అడిగాడు కాబట్టి ఆన్సర్ ఇక్కడ A comma B comma C answer వస్తుంది. ఓకేనా? కాబట్టి option four right answer. Right. Next, Bharat U A E ఒప్పందాలకు సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించని అడిగాడు. యుఏఈ అధ్యక్షుడు Sheikh Mohammed Zayed Sheikh Mohammed bin Zayed రెండు వేల ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది మన భారతదేశం సందర్శించాడు. ఎస్, కరెక్టే. భారత్ యుఏఈ నుండి ఎల్ఎన్జి కొనుగోలు చేయడానికి ఐదు బిలియన్ల ఒప్పందం చేసుకుందని అడిగాడు. ఓకేనా? భారత్ యుఏఈ నుండి ఎల్ఎన్జిని కొనుగోలు చేయడం కోసం ఐదు బిలియన్ల ఒప్పందం కాదు మిత్రమా, మూడు బిలియన్ల ఒప్పందం చేసుకుంది కాబట్టి ఆప్షన్ తప్పిది. అబుదాబి సంస్థ ఏడిఎన్ఓసి గ్యాస్ పది సంవత్సరాల పాటు గ్యాస్ సరఫరాలు చేస్తుంది. ఎస్, కరెక్టే. ప్రస్తుతం భారత్కు అమెరికా మరియు చైనా తర్వాత యుఏఈ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఎస్, వాణిజ్య భాగస్వామిగా ఉంది. అంటే మన భారతదేశానికి ఎక్కువగా వ్యాపార కార్యకలాపాలు ఇస్తున్నటువంటి దేశం ఫస్ట్ ప్లేస్ అమెరికా, రెండవది చైనా, ఆ తర్వాత యుఏఈ ఉంది. కాబట్టి ఈ ఆప్షన్ కూడా కరెక్ట్. వాడు అడిగింది ఏమి? సరి కాని ప్రకటన అడిగాడు. ఎక్కడ ఆప్షన్ బి ఉంది. ఓకేనా? కాబట్టి sorry, yes wait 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 సరి కాని ప్రకటన అడిగాడు కాబట్టి ఆప్షన్ బి మాత్రమే. ఓకేనా? కాబట్టి ఇది కాదు, ఇది ఆన్సర్. ఆప్షన్ బి మాత్రమే ఆన్సర్ అవుతుంది సరి కాని ప్రకటన అడిగాడు కాబట్టి. నెక్స్ట్, క్రింది ప్రకటనలలో సరే అయినవి ఏవి గుర్తించని అడిగాడు. పదహైదు ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియాను నిషేధించే చట్టాన్ని ఫ్రాన్స్ ఇటీవల తీసుకోవడం జరిగింది. ఎస్, కరెక్టే. ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా సోషల్ మీడియా ఉపయోగించకూడదని ఒక చట్టాన్ని తీసుకురాబోతుంది. ఏది? ఫ్రాన్స్. ఇంకో ఫ్రాన్స్ అంటే గుర్తుపెట్టుకోవాలా, ఫ్రాన్స్ అంటేనే మనకు గుర్తు రావాల్సింది దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ? సారీ, ఫ్రాన్స్ అంటే గుర్తు రావాల్సింది ప్యారిస్. ప్యారిస్ అంటే గుర్తు రావాల్సింది యునెస్కో హెడ్ క్వార్టర్స్. అంతకంటే ముందుగా మన ఫ్రాన్స్ నుంచి నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాలను నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాలను మన భారతదేశం కొనుగోలు చేస్తున్నది. అయితే రఫేల్ యుద్ధ విమానాలు తయారు చేసే సంస్థ పేరు ఏంటంటే దసాల్ట్ ఏవియేషన్. దసాల్ట్ ఏవియేషన్ అనే ఒక సంస్థ తయారు చేస్తుంది. ఓకేనా? ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ చూసినట్లయితే నిషేధించింది ఆస్ట్రేలియాకు చెందిన యునైటెడ్ సారీ ఆస్ట్రేలియాకు చెందిన యూనివర్సిటీ సంబంధించి బెంగళూరులో క్యాంపస్ ఏర్పాటు చేయండి. ఎస్, ఇది కూడా కరెక్టే. ఓకేనా? University of Australia South Wales సంబంధించి ప్రపంచంలోనే అతిపెద్ద కంప్రెస్డ్ ఎయిర్ ఎనర్జీ స్టోరేజ్ ఇటీవల చైనా అభివృద్ధి చేసింది. ఎస్, ఇది కూడా కరెక్టే. వైర్లు లేకుండా విద్యుత్ సరఫరా, వైర్లో ఉండవు అసలు. మనం ఏ విధంగా వైఫై వైఫై మన గాలిలో వస్తుందో ఆ విధంగా ఒక దేశంలో ఆ కరెంట్ని అందించడం కోసం ఇండస్ట్రీకి కావచ్చు, లేదా ఇంట్లో కావచ్చు, వేటికైనా కావచ్చు, కరెంట్ని అందించడం కోసం వైర్లెస్ అంటే వైర్లు లేకుండా కరెంట్ని అందించడానికి ప్రయత్నం చేస్తుందన్న. వైర్లు లేకుండా విద్యుత్ సరఫరా చేసే సాంకేతికతను ఫిన్లాండ్ అభివృద్ధి చేసింది. ఏ దేశం? ఫిన్లాండ్ అభివృద్ధి చేసింది. ఎస్, ఇది కూడా కరెక్టే. ఇప్పుడు మనకి ఏమి ఇచ్చాడు ఇక్కడ? సరి అయిన గుర్తించమన్నాడు కాబట్టి A comma B comma C comma D ఉండాలి. ఇక్కడ పైవన్నీ అనే ఆప్షన్ ఫోర్ ఇచ్చాడు, దాని ఇంగ్లీష్ అలా టైప్ చేస్తున్నారు, ఆప్షన్ త్రీ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? పైవన్నీ. రైట్. నెక్స్ట్, క్రింది వాక్యంలో సరైనవి ఏవి? ముప్పై ఎనిమిదవ భారత ఫ్రాన్స్ వ్యూహాత్మక చర్చలు ఇటీవల న్యూఢిల్లీలో జరిగాయి. ఎస్, కరెక్టే. మన భారతదేశము ఫ్రాన్స్ మధ్య ఆ సంబంధాలు నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో మొట్టమొదటిసారి ఏర్పడ్డాయి. నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో ఏర్పడ్డాయి. ఇది ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో జరిగినటువంటి ఈ భారత ఫ్రాన్స్ వ్యూహాత్మక చర్చలు అనేవి ముప్పై ఎనిమిదవ. ఈ రెండు దేశాల మధ్య సంబంధం నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో ప్రారంభమైంది. ఇటీవల ఇరాన్ రెవల్యూషనరీ గార్డును యూరోపియన్ యూనియన్ ఉగ్రవాద జాబితాలకు చేర్చింది. ఎస్, కరెక్టే. కారణం ఏంటంటే అమెరికా ఏం చెప్పిందంటే అమెరికా ఇరాన్ దేశం పైన యుద్ధం చేస్తామని చెప్పింది. దీంట్లో దీంట్లో భాగంగా యూరోపియన్ యూనియన్ దేశాల్లో ఒకటైనటువంటి ఇరాన్ దేశంలో ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఆ డిపార్ట్మెంట్ ని యూరోపియన్ యూనియన్ ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. అదే Iran revolutionary guard. Yes, correct option ఇది. నెక్స్ట్, గ్రీన్లాండ్ విషయంలో తమ విధానాన్ని వ్యతిరేకిస్తున్న ఎనిమిది ఐరోపా దేశాలపై ఇరవై ఐదు శాతం అదనపు సుంకం అమెరికా విధించింది. అమెరికా సుంకం అమెరికా ఇరవై శాతం విధించింది. యాక్చువల్గా ఇది తప్పు మిత్రమా. గ్రీన్లాండ్ విషయంలో అమెరికా గ్రీన్లాండ్ ఆకర్షించాలని చూస్తుంది. గ్రీన్లాండ్ ని అమెరికా ఆకర్షించాలని చూస్తున్నప్పుడు అమెరికాకు వ్యతిరేకంగా ఏ దేశాలు అయితే తీర్మానం చేస్తాయో, వ్యతిరేకంగా ఏ దేశాలు అయితే చెప్తాయో, ఏ దేశాలతో మాట్లాడతాయో ఆ దేశాల పైన ఆ దేశాల పైన అదనంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తామని చెప్పి ఇక్కడ ఉంది. కాదు, అదనంగా జస్ట్ టెన్ పర్సెంట్ మాత్రమే ట్యాక్స్ విధిస్తామని చెప్పింది. కాబట్టి ఇది ఆప్షన్ తప్పు. ఫ్రాన్స్ నుండి నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానం కొనుగోలు చేయడానికి ఇటీవల డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ బోర్డు, రక్షణ బోర్డు ఆమోదం తెలిపింది. ఎస్, ఇది కరెక్టే. వాడు ఏమడిగాడు? సరే అయినవి అడిగాడు. కాబట్టి ఆ సి ఏదైతే ఉంటుందో అది ఆన్సర్ కాదు, ఎందుకంటే వాడు సరైనది అడిగాడు కదా. సి ఎక్కడుంది? ఇక్కడుంది. ఇది ఆన్సర్ కాదు, ఇది ఆన్సర్ కాదు. నెక్స్ట్ ఇది కూడా ఆన్సర్ కాదు, ఆన్సర్ కాదు. యాక్చువల్గా ఇక్కడ ఇక్కడ మిస్ అయింది మిత్రమా, మూడు ఆప్షన్లు సరైనవి. ఏ కమా బి కమా డి అనేవి ఇక్కడ సరైనవి. ఇక్కడ డి ఆప్షన్ మార్చుకోండి. ఓకే, ఏ కమా బి కమా డి అనేది ఆన్సర్ కాబట్టి ఆప్షన్ త్రీ ఆన్సర్ అవుతుంది. సి మాత్రం తప్పు అన్నమాట. ఓకేనా, రైట్. నెక్స్ట్, ఇటీవల ప్రపంచ బ్యాంకు ఏ రాష్ట్రానికి రెండు వందల ఎనభై ఆరు మిలియన్ డాలర్లు ఆర్థిక సహాయాన్ని ప్రకటించనున్నది అని అడిగాడు. మహారాష్ట్రన, వెస్ట్ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్ అంటే వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి వరల్డ్ బ్యాంకు, ప్రపంచ బ్యాంకు ఆ రాష్ట్రంలో ఆరోగ్య సంరక్షణ కొరకు లేదా విద్యాన్ని సారీ వైద్యాన్ని ఇంకా మరింత అందించడం కోసం, అంటే ఆ ప్రజలకి మంచి ఆరోగ్య పరిస్థితులు కల్పించడం కోసం, ప్రజలకు నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించడం కోసం వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి two eighty six million dollars million dollars ని ప్రకటించింది యూనియన్ వరల్డ్ బ్యాంక్. కాబట్టి ఆప్షన్ వెస్ట్ బెంగాల్. ఓకే, నెక్స్ట్, క్రింది వాక్యాలలో సరి అయినవి ఏవి? ఫిన్లాండ్ ఫిన్లాండ్ దేశం వైర్లు లేకుండా విద్యుత్ సరఫరా చేసే కాంతికతను సాంకేతికతను అభివృద్ధి చేసింది. ఎస్, కరెక్టే. ప్రపంచంలోని అతిపెద్ద కంప్రెస్ ఎయిర్ ఎనర్జీ స్టోరేజ్ను జపాన్ అభివృద్ధి చేసింది. కాదు, ఇందాక నేను చెప్పాను ఏది? చైనా అభివృద్ధి చేసింది. కాబట్టి ఆప్షన్ తప్పిది. పదహైదు ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా నిషేధించడం నిషేధించుకో ఫ్రాన్స్ నిర్ణయం తీసుకున్నది. ఎస్, ఇది కరెక్టే. రెండు వేల ఇరవై ఆరు ముప్పై వరకు గ్లోబల్ ఫ్యూచర్ కౌన్సిల్ కి దుబాయ్ ఆతిథ్యం ఇవ్వనున్నది. ఎస్, ఇది కరెక్టే. కాబట్టి సరికానిది ఏది? ఇక్కడ బి మాత్రం సరికాదు, మిగతా మూడు కూడా కరెక్టే. ఏసిడి ఏమడిగాడు? సరైనవి కాబట్టి ఏసిడి ఆన్సర్ సరైనవి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మిత్రమా, మీ ఫ్రెండ్స్ కూడా వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి నుండి సారీ జనవరి పదహారు నుండి ముప్పై ఒకటి మధ్య వార్తలు చేసినటువంటి అన్ని అంతర్జాతీయ అంశాలు కూడా ఎంసీక్యూస్ కింద నేను ఇచ్చేసాను ఇక్కడ. ఓకేనా? మీకు ఇయర్లో జీకే కరెంట్ అఫైర్స్ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా, వన్ లైన్ కరెంట్ అఫైర్స్ ఇస్తున్నా, ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నా, మంత్లీ మ్యాగజైన్ ఇస్తున్నా, జీకే సపరేట్గా ఉంది, కరెంట్ అఫైర్స్ సపరేట్గా ఉంది, మీరు కొనుక్కోవచ్చు. ఎకానమీ క్లాసెస్ కోసం బయట యాప్లో అమౌంట్ పెట్టి వేస్ట్ చేసుకోవద్దండి. ఓకేనా? ఓకేనా? కాబట్టి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకొని కాల్ చేయండి. Thank you మిత్రమా.